అందరికీ నమస్కారం అండి. మనం జీవితంలో గెలవాలి, ఏదైనా సాధించాలి, మనం కోరుకున్నది ఆ గమ్యానికి చేరాలి అంటే ఏం చేయాలో ఒక మంచి కథ ద్వారా మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక పెద్ద ఆయన ఉంటాడు. ఆ పెద్ద ఆయన ఊర్లో ఉంటాడనమాట. ఊరికి సెలవులు వచ్చినప్పుడల్లా తన మనవడు తాతను చూడటానికి ఊరికి వస్తాడు. తాతను చూసి తాతతో మాట్లాడి అక్కడ ముచ్చట్లు, తాతతో అనుభవాలన్నీ గుర్తు చేసుకుంటూ సంవత్సరం గడిపేవాడు. మళ్ళీ మరో సంవత్సరం సెలవులకు అనేవి వచ్చేవాడు. ఇలా జరుగుతుంది. ఒక సంవత్సరం అలాగే ఎండాకాలం సెలవులకి తాత దగ్గరికి వెళ్ళాడు మనవడు. మాటల మధ్యలో తాతని ఒక ప్రశ్న అడుగుతాడు. తాత, నేను గొప్ప స్థాయికి వెళ్ళాలి, నేను మంచి స్థాయికి వెళ్ళి నేను ఒక గోల్ అనేది అనుకో ఉన్నాను, ఆ గోల్ని సాధించాలంటే ఏం చేయాలి అని చెప్పి అడుగుతాడనమాట. ఏం చేస్తే నేను మంచి స్థాయికి వెళ్తాను అడిగినప్పుడు తాత ఏం సమాధానం చెప్పకుండా అలా కొంత దూరం తీసుకెళ్ళి ఒక నర్సరీలో 2 మొక్కలు తీసుకొస్తాడనమాట. 2 మొక్కలు తీసుకొచ్చి ఒకటి ఇంట్లో ఒక కుండీలో పెట్టి నాటుతాడు. అదేవిధంగా మరొకటి పెరట్లో కొంచెం బయట వాళ్ళ ఆరు బయట పెరడు ఉంటుంది కదా, అంటే వాకిటి ముందు ఖాళీ స్థలంలో అనేది నాటుతాడు. ఇప్పుడు ఈ 2 చెట్లు నాటాం మనం, ఒకటి ఇంట్లో నాటాం, మరొకటి బయట నాటాం. ఈ రెండిట్లో ఏది మంచిగా పెరుగుతుంది చెప్పు అని చెప్పి మనవణ్ణి ప్రశ్నిస్తాడు తాత. దీంట్లో ఏముంది తాత, ఇంట్లో పెట్టాం కదా, ఆ మొక్కే బాగా పెరుగుతుంది. ఎందువల్లంటే త్వరగా పెరుగుతుంది, ఆరోగ్యంగా కూడా పెరుగుతుంది. ఎందువల్లంటే బయట ఉన్నదాన్ని అంత ఇంట్రెస్ట్గా మనం చూసుకోం, ఇంట్లో ఉన్నదాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటాం. బయట ఎండొస్తుంది, వానొస్తుంది, వానకి పడిపోవచ్చు, ఎండకి ఎండిపోవచ్చు, లేదా బయట పశువులు ఏదైనా తినేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి లోపల దాన్ని అయితే మనం భద్రంగా చూసుకుంటాం. కాబట్టి లోపల నాటిన మొక్క మాత్రమే మనం బాగా పెరుగుతుంది అని చెప్పి చెప్తాడనమాట మనవడు. అవునా, సరేలే అని చెప్పి ఇంకా ఊరుకొని ఏం మాట్లాడకుండా ఉండిపోతాడు తాత. తాత సమాధానం చెప్పకపోయేసరికి ఇంకా ఏం అడగాలో తెలియక గమ్ముగా అయిపోతాడనమాట. ఇక మనవడు ఊరికి అనేది వెళ్ళిపోతాడు. సరిగ్గా 4 సంవత్సరాల తర్వాత మళ్ళీ తాతను చూడటానికి మనవడు వస్తాడనమాట. చూసినప్పుడు అలాగే తాతతో ఎన్నో అనుభవాలు ఉంటాయి కదా, అలాగా తోటకెళ్ళటం, తాతతో కబుర్లు చెప్పటం, ఊరంతా తిరగటం, అవన్నీ చేసిన తర్వాత ఎందుకో గుర్తొస్తుంది, తాత అప్పుడు నేను ఒక ప్రశ్న అడిగాను పోయినసారి వచ్చినప్పుడు, కానీ నువ్వు సమాధానం చెప్పలేదు.
ఇప్పుడైనా చెప్తావా అని చెప్పి ప్రశ్నిస్తాడనమాట. చెప్తాను, దా వెళ్దామని చెప్పి ఇంటికి తీసుకెళ్ళి ఇంటి లోపల నాటి ఉన్న మొక్కని చూపిస్తాడు తాత. అబ్బా, ఎంత బాగా పెరిగింది తాత, అప్పుడు మనం చిన్న మొక్కగా నాటాం, ఇప్పుడు చూడు ఎంత పెద్ద మొక్కగా అయిపోయిందో, ఎంత ఆరోగ్యంగా పెరిగిందో అని చెప్పి చాలా సంతోషపడతాడు మనవడు. అలాగే చేయబట్టుకొని బయటికి తీసుకొచ్చి బయట నాటిన చెట్టును చూస్తాడు. అది బాగా పెద్ద వృక్షమే అయిపోతుంది. పెద్ద చెట్టు అయిపోయి ఆ చెట్టుకి కాయలు కూడా కాయటం మొదలు పెడతాయి. బాగా గుబురుగా వెదిగి వేళ్ళన్నీ నేలలో పాతుకుకొని పోయి నీడనిచ్చి ఆ మొక్క చెట్టుగా పెరుగుతుంది. అది చూసి చాలా ఆశ్చర్యపోతాడు. ఇదేంటి తాత ఈ ఆశ్చర్యం, నేను అనుకున్న దానికి అలాగే వ్యతిరేకంగా జరిగింది. లోపల నాటి మొక్క కొంచెమే పెద్దదైంది, ఇదేంటి ఇంత పెద్ద వృక్షం అయిపోయింది, దీనికి కాయలు కూడా కాస్తున్నాయి, పువ్వులు కూడా పూస్తున్నాయి, ఇంత బాగా గుబురుగా నీడగా ఉంది చెట్టు కింద, ఎలా సాధ్యం? బయట ఏది తినలేదా? అలాగే ఎండకి ఎండిపోలేదా? వానకి అది వంగిపోలేదా? ఎలా సాధ్యమైంది అని చెప్పి ఆశ్చర్యంగా అడుగుతాడు మనవడు. ఇది ఎండ, వాన, గాలి, బయట జంతువులు వీటన్నిటిని ఎదుర్కొని మొండిగా బ్రతికి వేళ్ళు పాతుకుపోయి వాటి నుంచి రక్షించుకోవాలి అనే తాపత్రయంతో పెద్దగా ఎదిగింది. ఇప్పుడు ఎంత ఎండ వచ్చినా ఏం చేయలేదు, ఎంత వాన వచ్చినా ఏం చేయలేదు, ఎంత గాలి వచ్చినా దీన్ని ఏం చేయలేదు. ఇది అంత బాగా భూమిలో పాతుకుపోయింది వేర్లతోటి. అంతేకాకుండా మనకు నీడను కూడా ఇచ్చే చెట్టుగా మారిపోయింది. ఇది ఎన్నో రోజులు నీళ్లు లేకుండా కూడా బతకగలే ఒక శక్తిని సంపాదించుకుంది. ఎందువల్లంటే ఎండ, వాన, గాలి అనే ఒక మొండి కష్టాలను తట్టుకొని ఇది నేలలో పాతుకుపోయింది. దీన్ని ఇంకా ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఇది దాన్ని స్థానం అనేది స్థిరపరచుకుంది. కానీ ఇంట్లో ఉన్న మొక్కకి ఇలాంటి ఏమీ తెలియకుండా సుకుమారంగా పెరిగింది. అందువల్లే అది అంత సులభంగా ఎదుగుదల అనేది కాలేదు. ఇప్పుడు దాన్ని బయట పెట్టినా అది తట్టుకునే శక్తి అనేది ఆ మొక్కకి ఉండదు. కాబట్టి జీవితంలో నువ్వు మంచి స్థాయికి వెదగాలి అని అప్పుడు నన్ను ప్రశ్నించావు కదా, ఆ ప్రశ్నకి సమాధానం ఈ మొక్కే. ఎప్పుడు కూడా నువ్వు కష్టాలు, నష్టాలు, ఎన్ని అవాంతరాలు వచ్చినా వాటిని దాటుకుని వెళ్తేనే నీ గమ్యాన్ని చేరుకోగలవు. నువ్వు ఏదైతే గోల్ అనేది పెట్టుకున్నావో ఆ గోల్ని సాధించగలవు. అంతేకాని సుఖంగా నేను పైకి ఎదిగిపోవాలి, కష్టం లేకుండా నేను మంచి స్థాయికి రావాలి అంటే ఎప్పుడు కూడా కుదరదు. కాబట్టి కష్టపడాలి. ఎన్ని అడ్డంకులు వచ్చినా వాటిని దాటుకోవాలి. ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా వాటిని తట్టుకోగలగాలి. ఎంత బాధ కలిగినా దాన్ని దిగమింగేసి ఎదిగే దారి చూసుకోవాలి. అప్పుడే నువ్వు అనుకున్న స్థాయికి వెళ్ళి మంచి గోల్ని సాధిస్తావు అని చెప్పి తాత మనవడికి వివరంగా చెప్తాడు. అలాగే తాత, నువ్వు చెప్పినట్టే నేను చేస్తాను అని చెప్పి తాతకి మాటిస్తాడనమాట. తాత చెప్పిన విధంగా మనం కూడా అండి చిన్న చిన్న కష్టాలు వచ్చినప్పుడు అయ్యో నేను ఈ కష్టాలు భరించలేకపోతున్నానే అని చెప్పి బాధపడుతూ ఉంటాం. అలా కాకుండా ఏముందులే వీటిని దాటేయగలమనే ధైర్యంతో వాటిని పరిష్కరించుకొని ముందుకెళ్ళగలగాలి. కానీ బాధపడుతూ కూర్చుంటే ఏ సమస్యకు పరిష్కారం అనేది దొరకదు. అలాగే మనం సాధించాలనుకున్న గోల్ కూడా సాధించలేం. ముఖ్యంగా చదువుకునే పిల్లలు, స్టూడెంట్స్కి అయితే ఈ క్వశ్చన్ నాకు రాదు, నాకు అర్థం అవ్వలేదు, నేను ఇది చదవలేను, అయ్యో ఇన్ని ఎగ్జామ్స్ నేను రాయలేను, ఇంకా నా వల్ల కాదు, నేను ఇట్లాగా ఎన్నో వచ్చి వాళ్ళకి మనసులో ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇదంతా కాదు, నేను సాధించాలనుకున్నది నా తల్లిదండ్రులు కోరినట్టు నేను సాధించాలి, తప్పకుండా మంచి మార్కులు తీయాలి, ఈ ఎగ్జామ్లో నేను మంచి ర్యాంక్ తీయాలని ఒక గోల్ పెట్టుకొని కష్టపడి చదవాలి. మైండ్కి ఎక్కలేదు అన్నంత మాత్రాన ఎక్కకుండా ఉంటుందో చెప్పండి? అర్థమయ్యేలాగా చదువుకోవాలి, అర్థమయ్యే మెథడ్లో మనం నేర్చుకోవాలి. ఎలా చదివితే మన బుర్రలో పాతుకుపోతుందో ఆ విధంగా నేర్చుకొని మనం మంచి స్థాయికి వెళ్ళగలగాలి, మనం అనుకున్న గోల్ని సాధించగలగాలి అని ఈ కథని ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ కథ కూడా మీకు ఒక మంచి మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.